Welcome to All Iswell Amma channel. ఇవాటి టాపిక్ ఏంటంటే పొగాకు ఏదైనా పొలము యూట్యూబ్ అయిన తర్వాత దుక్కు దున్నించాలంటే 700-600 అవుతుంది. అలాంటి పని లేకుండా ఈజీగా ఎండాకాలం ఎట్లాగో ఖాళీగా ఉంటాం కాబట్టి చేతులతోటే మనం ఒక 1000 లోపు, ఒక 1000 రూపాయల లోపు మిగిల్చుకోవచ్చు. ఎలా అంటే పొగాకు కట్ట మనం వర్షం పడాల్సిన అవసరం లేదు, లేదంటే పొలము ఎండాకాలం కదా కట్ట వస్తుందో రాదో దిగులు లేదు. చాలా ఈజీగా మొద్దులు పట్టుకొని లాగేస్తే కట్ట ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కువ 10-9 ఎకరాలు వేసుకుంటే ఈ పని చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. 3-5 ఎకరాల లోపు కనుక వేసుకుంటే కనుక పొగాకు కట్ట 2-3 రోజుల్లో లేదంటే 5-6 రోజుల్లో శుభ్రంగా ఒక పక్క నుంచి మొదలు పెట్టుకొని కట్టెలు శుభ్రంగా ఒక పక్క నుంచి ఒక మూల నుంచి క్లియర్ చేసుకోవచ్చు అనమాట. చెట్లు తక్కువ ఎట్టాగో మనకి ఆదాయం ఎవరైనా సరే పొలం పని వేసుకునే వాళ్ళకి ఆదాయం ఈ సంవత్సరం ఎక్కువ లేదు. పంటలు పండడం అయితే పండే కానీ పండిన వాళ్ళకి రేట్ లేదు. పంట పండక నష్టపోయిన వాళ్ళు కూలోళ్ళకి కూడా ఇవ్వలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మనం దుక్కులు, ట్రాక్టర్ దుక్కులకు కూడా సేవింగ్ చేసుకోవాలి, మిగిలించుకోవాలనే ఆలోచన ఉంటే కనుక పొగాకు కట్టెలు పొద్దు పొద్దున్నే వెళ్ళి 5:30 6:00కల్లా, 8:30 కల్లా ఎండ వచ్చేసేలోపు ఇంటికి వచ్చేయచ్చు. మళ్ళీ సాయంత్రం 4ంటికి వెళ్ళి పొద్దుకిలాగా అంటే చీకటి పడేంత వరకు పనిచేయచ్చు. అప్పుడు ఆ టైంలో చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకెందుకు మీరు కూడా పొగాకు ఒకవేళ పొలం ఉంటే కనుక సేవింగ్ చేసుకునే ఉద్దేశం ఉంటే ఇంట్లో ఎట్టా ఖాళీగా ఉండడం ఎందుకు, కొంచెం సేపు పని చేసినట్టు ఉంటుంది అన్న ఫీలింగ్ ఉంటే కనుక మీరు కూడా ఈ పని చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐడియా మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటి అనేది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారు కదా. రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఛానల్ సపోర్ట్ చేయండి.